ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు స్పెషల్ వీడియో అనమాట. అంటే చాలామంది బ్రేకప్ అయిపోయిన వాళ్ళు కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, బ్లాక్ చేసుకున్న వాళ్ళు కానివ్వండి, అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యారేజెస్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి బాధపడుతూ కూర్చున్న వాళ్ళు కానివ్వండి, love ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కానివ్వండి, అందరి గురించి అన్నమాట ఈ వీడియో అనేది స్పెషల్గా చేస్తుంది. అంటే చాలామంది అక్కడే ఉండిపోతున్నారు. మీ పార్ట్నర్ వెళ్ళిపోయారని తెలుసు, మళ్ళీ తిరిగి రారు అని తెలుసు, అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారని తెలుసు. అన్నీ తెలిసినా కూడా మీరు ఆ ఎనర్జీస్ దగ్గరే అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటున్నారు. అసలు ఎందుకు స్ట్రక్ అయిపోయి ఉంటున్నారు? అసలు మీరు తీసుకోవాల్సింది ఏంటిది? నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీ లైఫ్లో మీరు ఎటు వెళ్ళాలి? మీ ఫ్యూచర్ ఏంటి? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అంటే చాలామందికి ఏంటంటే కొంతమంది మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా కూడా వాళ్ళు మోసం చేశారని తెలుసు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీ చుట్టూ ఒక లేయర్ అనేది అంటే లేనిది ఒకటి సృష్టించి మీ లైఫ్లోకి వచ్చారని తెలుసు, మిమ్మల్ని మోసం చేశారని తెలుసు, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారని తెలుసు, మళ్ళీ తిరిగి రారని కూడా తెలుసు. అయినా కూడా మీరు అదే ఎనర్జీస్తో అదే అక్కడే వాళ్ళ కోసమే, వాళ్ళు రారు అని తెలిసినా కూడా వాళ్ళ గురించే ఆలోచిస్తూ వాళ్ళ గురించే బాధపడుతూ మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. సో దీనికి మీరు ఏ స్టెప్ తీసుకోవాలి? అసలు ఎందుకు స్ట్రక్ అయిపోతున్నారు మీరు? అసలు వాళ్ళ గురించి మీరు స్ట్రక్ అయిపోయేంత వర్తి పర్సన్స్ వాళ్ళు? వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. అంటే మీరు తీసుకోవాల్సింది ఏంటిది? మీ ఫ్యూచర్ ఎలా మీరు ప్లాన్ చేసుకోవాలి? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో అప్పుడే మీ లైఫ్లో ఈ చేంజెస్ అనేవి కూడా మీరు చూడగలుగుతారు. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కాంటాక్ట్ అయితే అవ్వండి. సో చూద్దాము అసలు మీరు మీ లైఫ్లో మీ పార్ట్నర్ చేసిన మోసం కానివ్వండి, బ్లేమింగ్ ఏదో ఒకటి చేసి వెళ్ళిపోయారు కదా మీ లైఫ్లో నుంచి. సో మీరు తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి? నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఎందుకు మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోతున్నారు? లైఫ్లో ఎందుకు ముందుకెళ్ళట్లేదు?
సో మీకు యూనివర్స్ అసలు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది, అసలు మీ ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేసుకుంటే మీ లైఫ్లో చేంజెస్ అనేవి చూస్తారు, మీ పార్ట్నర్కి సంబంధించిన ఎనర్జీ స్ట్రక్లో నుంచి మీరు బయటకి ఎలా రావాలి, వీటన్నిటికి సంబంధించింది చూద్దాం మనము. సో షఫలింగ్ చేసే టైంలో మీ నేమ్స్ తలుచుకోండి, అలాగే ఇంటి పేరుతో సహా తలుచుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఆ ఎనర్జీస్ని వచ్చిన దాన్ని క్లైమ్ చేసుకోవడానికి ఎనర్జీ ఎక్స్చేంజ్ కూడా చేసుకోండి. అప్పుడే మీ లైఫ్లో ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో ఆ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లైమ్ చేసుకోండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% లైఫ్లో ఉండి ఉంటే కనుక తప్పకుండా మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో ఆ రిజల్ట్ అనేది క్లైమ్ చేసుకోవడానికి లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోవాలి. సో చూద్దాము, అసలు మీరు మీ పార్ట్నర్ విషయంలో మోసపోయారని తెలుసు, మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రారని తెలుసు, మరి ఎందుకు మీరు అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటున్నారు? అసలు మీరు ఏం చెయ్యాలి మీ ఫ్యూచర్ బాగోడానికి, మీ కెరియర్ బాగోడానికి, మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలి? దీనికి సంబంధించినవి చూద్దాం మనం. King of Pentacles, the World, the Star, Seven of Swords, the High Priestess, Three of Wands, the Empress, King, Knight of Cups, Page of Cups, Knight of Pentacles, Seven of Pentacles, Temperance, Four of Pentacles, Wheel of Fortune. So అలాగే Ten of Swords, Queen of Pentacles and Six of pentacles. So me పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారని తెలుసు, వాళ్ళు మళ్ళీ తిరిగి రారు అని తెలుసు, వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని యూజ్ చేసుకున్నారని కూడా మీకు తెలుసు. మీరు అది యాక్సెప్ట్ చేయలేకపోయినా కూడా మీకు తెలిసిన ఫ్యాక్ట్ ఏంటి అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉన్నన్ని రోజులు మీతో మనీ పరంగా కానీ ఫిజికల్గా కానీ ఏదో ఒకటి యూజ్ చేసుకుని మీ లైఫ్లో నుంచి మిమ్మల్ని బాధ పెట్టేసి, ఒకప్పుడు ఎలా అయితే మీరు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు లేకుంటే నేను ఉండలేను అని చెప్పి day and night calls or messages చేస్తూ 24 అవర్స్ కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను ఇప్పుడు అసలు నువ్వు వద్దు నాకు, నువ్వు లేకుంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది, నువ్వు నా లైఫ్లో ఉండడం వల్లే నాకు ఈ ప్రాబ్లమ్స్ అండ్ నువ్వు నా లైఫ్లో లేకుండా ఉండడమే నేను హ్యాపీగా ఉండగలనని చెప్పి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన మీ పర్సన్ గురించి మీరెందుకు స్ట్రక్ అయిపోయి ఇంకా ఇంకా బాధపడుతూ అక్కడే స్ట్రక్ అయిపోయి ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటూనే ఎందుకుంటున్నారు? అంత గొప్ప పర్సన్ మీ పర్సన్ కాదు. ఎందుకంటే మీకు తెలుసు వాళ్ళు మోసం చేశారని తెలుసు, మీతో మంచితనంగా ఉన్నట్టు ఉండి వాళ్ళకు అవసరాలు ఏవైతే ఉన్నాయో మనీ పరంగా ఫైనాన్షియల్గా యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా మీరు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చేశారు. అండ్ ఫిజికల్గా కూడా వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ కొంతమంది చేసిన వాళ్ళు ఉన్నారు అంటే, కొంతమంది ఫిజికల్గా కూడా యూజ్ చేసుకోవడానికి మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. యూజ్ చేసుకున్నన్ని రోజులు యూజ్ చేసుకుందాం, యూజ్ అండ్ త్రో టైప్లో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు, అది మీకు తెలుసు. ఎందుకంటే అయినా కూడా మీరు వాళ్ళని ఎలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళ గురించే ఆలోచించుకుంటూ వాళ్ళ దగ్గరే మీ లైఫ్ అనేది స్ట్రక్ చేసేసుకున్నారు. అంటే వాళ్ళు మోసం చేశారని తెలుసు కదా మరి. సో నిజంగా ట్రూగా love చేస్తే అసలు మిమ్మల్ని అసలు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతారు? వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో కర్మ, మీరు ట్రూగా love చేసినా వాళ్ళు మిమ్మల్ని ట్రూగా love చేయకపోతే ఆ కర్మ ఈ రోజు కాకపోయినా రేపని వాళ్ళు అనుభవిస్తారు, అనుభవించాల్సిందే. దేవుడు క్షమించిన కర్మ అనేది మాత్రం రిటర్న్ అనేది తీసుకోవాల్సిందే ఎవరైనా కూడా. అది మంచి చేస్తే మంచి కర్మ అయితే ఎలా వస్తుందో, చెడు చేస్తే చెడు కర్మ కూడా ఒకరి కన్నీటికి బలి అవ్వాల్సిందే. సో ఒకళ్ళని నేర్పించిన అవసరం అనేది తప్పకుండా తగులుతుంది. అది అమ్మాయిలు అవ్వనివ్వండి, అబ్బాయిలు అవ్వనివ్వండి. అమ్మాయిలు అబ్బాయిని బాధ పెట్టినా, అబ్బాయిలు అమ్మాయిని బాధ పెట్టినా కంపల్సరీ తగులుతుంది. సో అది మీరు జెన్యున్గా లేని పర్సన్స్ కోసం బాధపడుతున్నారు. ఫర్ సపోజ్ కొంతమంది ఉంటారు, కొంతమంది సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే అటు ఫ్యామిలీ కోసము ఉండలేక, అలా మిమ్మల్ని వదులుకోలేక అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఓకే. ఎందుకంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి వెళ్ళిపోవడంలో తప్పు లేదు. ఎందుకంటే మీ ఇద్దరి హ్యాపీనెస్ కోసము ఫ్యామిలీ మెంబర్స్, అటు మీ ఫ్యామిలీ కానివ్వండి, అటు వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, ఇంతమందిని సఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి, సాక్రిఫైస్ చేయడంలో తప్పు లేదు కాబట్టి, దూరంగా ఉండడంలో తప్పు లేదు కాబట్టి. కానీ మీ పార్ట్నర్ ఏం చేశారు? సో మీరెందుకు స్ట్రక్ అయిపోయి ఉండడము? వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మీరెందుకు? మీరు వాళ్ళ ప్రపంచం అని మీరు అనుకుంటే సరిపోదు కదా. మీరే వాళ్ళే మీ ప్రపంచం అని చెప్పి మీరు అనుకుంటూ మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. మీకంటూ ఫ్యామిలీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, మీకంటూ కెరీర్ ఉంది. ఇవన్నీ వదిలేసి మీరు ఎందుకు స్ట్రక్ అయిపోతున్నారు? స్ట్రక్ అయిపోయి వాళ్ళ కోసం బాధపడుతూ సూసైడ్ చేసుకోవడము, మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అంత వర్తి పర్సన్ వాళ్ళు కాదు కదా. అది కాదని మీకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మీరు చూపించిన ప్రేమలో వాళ్ళు మీకు చూపించిన ప్రేమ అనేది 10% కూడా లేదు, అది మీకు తెలుసు. అయినా కూడా ఒక not worthable person కోసము మీరంత బాధపడ్డాము, వాళ్ళు మోసం చేశారని తెలిసినా అదే ఎనర్జీస్తో స్ట్రక్ అయిపోయి మీ లైఫ్ అనేది నాశనం చేసుకుంటూ, మీ కెరీర్ అనేది నాశనం చేసుకుంటూ మీరు వెయిట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఒక్క రకంగా కాదు బాధ పెట్టింది, అన్ని రకాలుగా, ఫిజికల్లీ, మెంటల్లీ, ఫైనాన్షియల్లీ అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని బాధ పెట్టారు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోతే ఒకలాగా, అవసరం ఉన్నప్పుడు ఎక్కడ లేని ప్రేమ వస్తుంది, అవసరం తీరిపోతే ఎక్కడ లేని ద్వేషం వస్తుంది. ఇలాంటివన్నీ చేస్తూ చేస్తూనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి మోసం చేసి వెళ్ళిపోయారు. అది మీ ఫ్యాక్ట్ అనేది మీరు యాక్సెప్ట్ చేయగలిగారు అనుకోండి, ఇలాంటి వాళ్ళ కోసం నేను ఏడవడం అవసరమా, ఇలాంటి వాళ్ళ కోసం నేను బాధపడడం అవసరమా, అసలు ఇలాంటి వాళ్ళని ఆ దేవుడే చూసుకుంటాడని చెప్పి ఇలాంటి వాళ్ళని మీ లైఫ్లో నుంచి ఒక చాప్టర్ అంటే బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేవి గుడ్ మెమరీస్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, బ్యాడ్ మెమరీస్ ఎప్పుడు కూడా ఎరేజ్ చేసేయాలి. అది చేయడం కష్టమే, మర్చిపోవడం కష్టమే. కానీ ఎప్పుడైతే మీరు ఆ మెమరీస్ని బయటకి తీసేస్తారో, ఎందుకు వాళ్ళు చేసిన దాంట్లో మీరు నెగటివిటీ ఎక్కువగా ఉంది, మీకు వాళ్ళు చూపించిన ప్రేమ అనేది 10% ఉంటే వాళ్ళు మీకు చేసిన చూపించిన ద్వేషం కానివ్వండి, బ్లేమింగ్ కానివ్వండి, మాటలతో బాధ పెట్టడం కానివ్వండి, ఇవంతా 90% ఉంది. ఆ 90% ఎందుకు గుర్తు రావట్లేదు మీకు? ఆ 90% గుర్తు తెచ్చుకోకుండా ఈ 10% వాళ్ళు స్టార్టింగ్లో ఎప్పుడో చూపించిన, ఎప్పుడో చెప్పిన, మీకు చెప్పిన I love యూలు కానివ్వండి, మీకు చూపించిన ప్రేమ కానివ్వండి, ఇదే ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారు? వాళ్ళు అంతా వర్తి పర్సన్ కాదని మీకు తెలుసు, కానీ కాసేపు వదిలేయాలనిపిస్తుంది, మర్చిపోదామని అనుకుంటున్నారు. కాసేపు లేదు లేదు మర్చిపోకూడదు, అసలు వీళ్ళ మైండ్లో నుంచే పోవట్లేదు అని అనిపిస్తుంది. ఎందుకు పోవట్లేదు చెప్పమంటారా? ఎందుకంటే వాళ్ళలో మీరు అంటే మీకు వాళ్ళ వాళ్ళ ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. అంటే వాళ్ళు చూపించిన 10% ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ దగ్గరే స్ట్రక్ అయిపోయారు. వాళ్ళు మిమ్మల్ని అన్న మాటలు గుర్తుంటలేదు, వాళ్ళు అన్నవి కానివ్వండి, జరిగిపోయిన వాటిలో వాళ్ళు చేసిన తప్పులు అనేవి మీకు గుర్తుకు రావట్లేదు. కాబట్టి మాత్రమే మీరు వాళ్ళ లైఫ్లో ఇంపార్టెంట్ కాదని వాళ్ళు డైరెక్ట్గా మీకు చెప్పినా, వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్పినా కూడా, వాళ్ళ లైఫ్లో మీరు ఇంపార్టెంట్ కాదని తెలిసినా కూడా మీరు అక్కడే స్ట్రక్ అయిపోయి వాళ్ళ గురించి కాసేపు వదిలేద్దాంలే, ఓకే వాళ్ళు మనం వద్దనుకున్న వాళ్ళ గురించి మనం ఎందుకులే అని చెప్పి అనుకుంటున్నారు కొంతమంది. కానీ మళ్ళీ అదే థాట్స్ వాళ్ళే కావాలని మళ్ళీ రావడము, ఏడుస్తూ ఉండడము, బాధపడుతూ ఉండడము చేస్తున్నారు. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఓకే మర్చిపోవడం కష్టమే. ఎందుకంటే ఎవరికైనా కూడా వాళ్ళని మనం ఇష్టపడిన వాళ్ళనే కోరుకోవడము, మన మనసు వాళ్ళనే కోరుకుంటుంది. కానీ కోరుకోవడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళు అనుకోండి, ఓకే బాధపడడంలో తప్పు లేదు, ఇలా ఎందుకు అవుతుందని బాధ సఫర్ అవ్వడంలో తప్పు లేదు. కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాదని తెలుసు, వాళ్ళు మీ బ్యాక్గ్రౌండ్లో ఎన్నో తప్పులు చేసి ఇంకా రివర్స్లో మిమ్మల్నే మాటలని, మిమ్మల్నే తిడుతూ, మిమ్మల్నే బ్లేమింగ్ చేసి, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి, మీకు అవసరమైనప్పుడు ఒకలాగుండి, అవసరం తీరిపోయినప్పుడు ఒకలా మాట్లాడి, వాళ్ళు తప్పు చేసినా మీదే తప్పని చూపిస్తున్న వాళ్ళ కోసము మీరు ఇంకా వాళ్ళు నాకు కావాలి, ఇంకా అలాంటి వాళ్ళే కావాలని నన్ను వెయిట్ చేయడంలో ఏంటి అర్థం ఉంది? అండ్ మీ కెరియరు, మీ విషెస్, మీ ఫ్యామిలీ, ఇవన్నీ అంటే మీరు మేబీ ఒక 20 ఇయర్స్, ఒక 25 ఇయర్స్ మీ ఫ్యామిలీతో గడుపుంటారు, మీ పేరెంట్స్తో ఉంటారు. మీ పేరెంట్స్ చూసుంటారు మిమ్మల్ని. మీ పేరెంట్స్ చూపించిన ప్రేమ కన్నా గొప్ప ప్రేమ మీ పార్ట్నర్ది.
అండ్ అలాంటి వాళ్ళ కోసము మీరెందుకు సఫర్ అవుతూ మీ ఫ్యామిలీని ఎందుకు సఫర్ అయ్యేలాగా చేస్తున్నారు? వాళ్ళకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి కదా, వాళ్ళనెందుకు బాధపడేలాగా చేస్తున్నారు? ఓకే, మీకు వాళ్ళు అంటే వాళ్ళే మీ ప్రపంచము. కానీ ఆలోచించండి, వాళ్ళు మీకోసం ఏం చేశారు? మీరు చేసిన దాంట్లో 1% వాళ్ళకి చేసింది లేదు. మీకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇది కావాలి అంటే వాళ్ళు ఇచ్చినది ఏమన్నా ఉందా? పోనీ మీరు వాళ్ళకి మెమరీస్ ఇవ్వడము, మీరు వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, మీరు వాళ్ళకి అన్నీ చూసుకోవడమే తప్ప వాళ్ళు మీకు చూసుకునేది ఏముంది? అట్లీస్ట్ ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు ఎప్పుడైనా? ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీరు బాధపడుతున్నారంటే మీరు బాధపడేంత గొప్ప పర్సన్ కాదు వాళ్ళు. మీ లైఫ్లో స్ట్రక్ అయిపోయి మీ కెరియర్ని పాడు చేసుకుని మరీ, మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుని మరీ తన కోసం ఏడ్చేంత కన్నీళ్ళు అనేవి మనము చాలా వాల్యుబుల్. ఎందుకంటే మనము కళ్ళల్లో నుంచి వచ్చే వాటర్ కూడా మనలోని ఫీలింగ్స్ అనమాట. అవి ఎమోషన్స్ అనమాట. ఆ ఎమోషన్స్ని కూడా మనం దేనికోసం రేస్ చేసుకుంటున్నాం అనేది కూడా ఆలోచించండి. సో మీ పార్ట్నర్ గురించి ఆలోచించేంత గొప్ప పర్సన్ అయితే మీ పార్ట్నర్ కాదు. స్వార్థంగా ఉండే వాళ్ళని వదిలేయడమే మంచిది. ఇంకా మీ ఇలా కూడా అనుకోవాలి, దేవుడు ఇప్పటికైనా నా లైఫ్లో ఇలాంటి వాళ్ళని బయటకు పంపేయడం మంచిదయ్యింది. మేబీ వీళ్ళు బయటకు వెళ్ళిపోవడం వల్ల నా లైఫ్ హ్యాపీగా ఉంటుందేమో, నా కెరియర్ బాగుంటుందేమో, నేను అన్ని రకాలుగా హ్యాపీగా ఉండే టైం వస్తుందేమో అన్న విధంగా అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళ మెమరీస్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో మీరు స్టక్ అయిపోకుండా మీ లైఫ్ మీ గోలు చూసుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో ఒకసారి ఆలోచించుకోండి. మేబీ అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు మీరు ఎలా ఉన్నారు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి ఇన్ని సంవత్సరాలైనాక ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? నాకు తెలిసి ఫిజికల్లీ వీక్ అయిపోయి ఉంటారు, మెంటల్లీ వీక్ అయిపోయి ఉంటారు, ఫిజికల్లీ డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారు, మెంటల్లీ డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారు. అప్పుడు మీ ఫేస్లో ఉన్న స్మైల్ కానివ్వండి, ఆ గ్లో కానివ్వండి, అది కూడా పోయి ఉంటుంది. అప్పుడు మీరున్న యాక్టివ్నెస్ కానివ్వండి, అదంతా ఇప్పుడు పోయి ఉంటుంది. సో ఇన్ని పోగొట్టుకొని మీ హ్యాపీనెస్ని మీ చేతులారా మీరే పోగొట్టుకుంటున్నారు. అట్లీస్ట్ ఓకే, జరిగిపోయిన దాన్ని మనము 1 మినిట్ కూడా 1 సెకండ్ కూడా మనం తిరిగి తీసుకురాలేము. అదైతే కన్ఫర్మ్, అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ మీరు చేయాల్సింది ఏంటి?
జరిగిపోయిందని పాస్ట్ is past. పాస్ట్‌ని మనం ఎలాగో టైమ్ మిషన్ లాంటివి ఏం లేవు కదా! వెనక్కెళ్ళి చూసుకుని తిప్పేసుకుని మనకు నచ్చినట్టుగా చేసుకోవడానికి. సో, మనం చేయాల్సిందల్లా మన ప్రెజెంట్ అండ్ మన ఫ్యూచర్ ఎలా ఉంది, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి చూసుకోవాలి. ఓకే. మనల్ని మోసం చేసినంత మాత్రాన వాళ్ళు మేడలు కట్టేసుకొని హ్యాపీగా ఉంటారన్నా, లైఫ్‌లో హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నారా? ఒకళ్ళని మోసం చేసి, ఒకళ్ళని బాధ పెట్టి, ఆ కన్నీళ్ళ కారమైన వాళ్ళు ఎవ్వరైనా, అది ఆ అమ్మాయిలు అవనివ్వండి, అబ్బాయిలు అవనివ్వండి, ఎవరైనా కూడా కర్మ అనేది ఫేస్ చేయాల్సిందే. జెన్యూన్‌గా ఉన్న వాళ్ళని మోసం చేసిన వాళ్ళని తప్పకుండా ఆ కర్మ అనేది కంపల్సరీ రిటర్న్ వెళ్తుంది. మీ పార్ట్నర్ వద్దు, మా పార్ట్నర్ మంచో అంటే మా పార్ట్నర్ ఎలా ఉన్నా, ఎంత మోసం చేసిన వాడు తనకేం కాకూడదని అమ్మాయిలు అనుకున్నా, అబ్బాయిలు అనుకున్నా, మీరు వద్దనుకున్నంత మాత్రం ఆ కర్మ వెళ్ళదనుకుంటున్నారా? తప్పకుండా వెళ్తుంది. ఈరోజు హ్యాపీగా ఉండొచ్చు. ఒక 5 మంత్స్ తర్వాత, ఒక 6 మంత్స్ తర్వాత, ఒక 1 ఇయర్ తర్వాత ఇలానే ఉంటారు అనుకుంటున్నారా? ఈరోజు మీరు బాధపడుతున్నారు. మీ ఎనర్జీస్‌లోంచి, మీ ఫ్యాక్ట్స్‌లో నుంచి ఏదైతే నిజం ఉందో అది యాక్సెప్ట్ చేసి మీరు బయటకు వచ్చారనుకోండి, ఈరోజు మీరు బాధపడుతున్న వాళ్ళే ఒక 6 మంత్స్ తర్వాత హ్యాపీగా ఉంటారు మీరు. మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది. మీకంటూ ఒక గోల్ ఉంటుంది. నెంబర్ 1 పొజిషన్‌లో మీకంటూ ఏవైతే గోల్స్ ఉన్నాయో, ఏవైతే యాంబిషన్ ఉందో, చాలామంది స్టూడెంట్స్ ఉండుండొచ్చు, లేకపోతే మ్యారీడ్ ఉమెన్స్ ఉండుండొచ్చు. అండ్ ఇంకో కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. సో, మీరందరూ ఏదో ఒక గోల్ అనేది ఏర్పరచుకునే ఉంటారు. మ్యారీడ్ ఉమెన్స్ అయితే మనకంటూ ఏదో ఒక ఇండిపెండెన్స్ ఉండాలని చెప్పి ఏదైనా స్టార్ట్ చేయాలని అనుకోవచ్చు, లేదా ఫ్యామిలీ కోసం ఏమైనా చేయాలని కానీ ఇలా అనుకోవచ్చు. అలాగే అంటే ఉమెన్స్ అని కాదు, మెన్స్ అని కాదు, అందరి గురించి చెప్తున్నాను. సో, జెండర్ స్పెసిఫికేషన్ అది చెప్పట్లేదు. సో, అబ్బాయిలైతే అమ్మాయిలు, అమ్మాయిలైతే అబ్బాయిల గురించి. సో, అలానే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. మీ కెరియర్ కన్నా మీ పార్ట్నర్, అది మోసం చేసిన పార్ట్నరు ఇంపార్టెంటా? కాదు కదా! సో, మీరు ఆలోచించండి. మీ కెరియర్ అనేది మీ చేతుల్లోనే ఉంది. మీ లైఫ్ అనేది మీ చేతుల్లోనే ఉంది. స్ట్రక్ అయిపోయి ఉంటది. వాళ్ళు కాకపోతే వాళ్ళకన్నా 100 రెట్లు మంచి వాళ్ళు మీ లైఫ్‌లో రాసుంటారు. దానివల్లే మీ లైఫ్‌లో నుంచి వాళ్ళని తీసేసుంటాడు దేవుడు. ఎందుకు? వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళ కోసం ఎందుకు బాధపడుతున్నారు? సో, వాళ్ళొక బ్యాడ్ మెమరీ లాగా బయటకు తీసేయండి. అక్కడే స్టక్ అయిపోయి, వాళ్ళ గురించే బాధపడుతూ, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హ్యాపీగా పెళ్ళాం, పిల్లలు, ఇంకా ఏమేమి గోల్స్ ఉన్నాయో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మరి మీరేం చేస్తున్నారు? బాధపడుతూ కూర్చుంటున్నారు.
సో, అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే, మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎక్కడైతే మీ పార్ట్నర్‌కి సంబంధించిన మెమరీస్‌లో నుంచి బయటకొస్తారో అప్పుడు మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది, అదృష్టం అనేది మీకు తిరిగి వస్తుంది. లేదు నేను ఇంకా వాళ్ళ గురించే బాధపడుతూ, వాళ్ళ ఎమోషన్స్‌తోనే, వాళ్ళ మెమరీస్‌తోనే బాధపడుతూ కూర్చుంటాను అంటే మీ లైఫ్‌లో మీ అంతటా మీరే స్ట్రక్ అయిపోయి ఉన్నట్టు. దాన్ని దేవుడు కూడా మార్చలేడు. సో, మీ అదృష్టం అనేది మీ చేతుల్లో మాత్రమే ఉంది. మీ ఫ్యూచర్ కూడా మీ చేతుల్లోనే మాత్రమే ఉంది. అది తీసుకెళ్ళి పక్కన వాళ్ళ చేతుల్లో పెట్టారనుకో, మీ పార్ట్నర్ ఎనర్జీస్ దగ్గరే స్ట్రక్ అయిపోయి ఉన్నారనుకోండి, ఎందుకు నాతో మాట్లాడడం లేదు, ఏడుస్తూ కూర్చుంటా అండ్ ఏం తినకుండా తాగకుండా ఉంటే చక్కగా వాళ్ళు హీరోలాగే హీరోయిన్ లాగా ఉంటున్నారు. మీరు ఎలా అయిపోతున్నారు చూడండి. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు ఎంత బిందాస్గా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. ఆ స్మైల్ కానివ్వండి, ఆ ఫేస్ గ్లో కానివ్వండి, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎలా ఉన్నారు. సో ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అనేది వెళ్ళి అద్దంలో చూసుకోండి, మీకే తెలుస్తుంది ఏంటనేది. సో చేయాల్సిందల్లా స్ట్రక్ అయిపోయిన ఎనర్జీస్లో నుంచి బయటకు వచ్చేయండి. అదొక గతం, గతాన్ని గతం గతహ అనుకోండి. సో ఇలాంటి వాళ్ళ కోసము బాధపడతారు, అది కూడా మోసం చేసేవాళ్ళు. ఈ ఎనర్జీస్ ఎవరైతే ఉన్నాయో 100% జెన్యున్గా లేని వాళ్ళ కోసం, మిమ్మల్ని అదేంది మోసం చేసి, అంటే ఎలా అయితే మీ లైఫ్లోకి వచ్చారో ప్రేమ అని చెప్పి, అఫెక్షన్ అని చెప్పి, చచ్చిపోతామని చెప్పి ఇవన్నీ చెప్పొచ్చారో, ఎలా అయితే మిమ్మల్ని బ్లేమింగ్ చేసి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి మాత్రమే తీసిన అదనమాట. సో ఆలోచించుకోండి, ఆ ఎమోషన్స్ అనేది మీ పిల్లల మీద చూపించుకోండి, మీ ఫ్రెండ్స్ మీద చూపించండి, మీ ఫ్యామిలీ చూపించండి, దేవుడి మీద భక్తి మీద చూపించండి, మీకు డబల్ వస్తుంది. ఇలాంటి మోసం చేసిన వాళ్ళ వల్ల ఏమొస్తుంది? మీకు బాధ తప్ప పెయిన్ తప్ప ఏం రాదు. సో మీ కెరియర్ ఏంటి చూసుకోండి. మీ స్టూడెంట్స్ అయితే మీ లైఫ్ ముందు కెరియర్ సెట్ చేసుకోండి. కెరియర్ సెట్ చేసుకుంటే తర్వాత లైఫ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఎంజాయ్ చేయాల్సిన కెరియర్ సెట్ చేసుకోవాల్సిన టైంలో మీరు ఎంజాయ్ చేస్తూనే ఇలా బాధపడుతూ కూర్చోవడం వల్ల తర్వాత లైఫ్ అంతా ఏడుస్తూనే ఉండాల్సి వస్తుంది. మంచి జాబ్ ఉండదు, మంచి కెరియర్ ఉండదు, కావాల్సిన ఏమీ ఉండవు. తర్వాత ఎంత బాధపడినా ఏమీ ఉండదు ప్రయోజనం. ఎవరైతే మ్యారీడ్ ఉమెన్స్ కానివ్వండి, మ్యారీడ్ మెన్స్ కానీ ఉన్నారో, మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ లైఫ్లో మీరు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అసలు మీ లైఫ్లో మీ పార్ట్నర్ గురించి బాధపడేంత వర్తి పర్సన్ వాళ్ళు? సో మీరు ఆలోచించుకోండి. అన్మ్యారీడ్ వాళ్ళైతే, మ్యారీడ్ ఉమెన్స్ అయితే, మీకంటూ ఏదన్నా అంటే అన్ఎంప్లాయ్మెంట్స్, మీకంటూ ఒక డిపెండెన్స్ అనేది ఒకరి మీద ఆధారపడకుండా ఉండడానికి మీ కెరీర్ పరంగా మీతో ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది, దాన్ని మీరు డెవలప్ చేసుకోండి. లేదా మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి.
సో, ఇలా ఏదొకటి మీ లైఫ్‌లో స్ట్రక్ అయిపోకుండా, మీ పార్ట్నర్ దగ్గర ఉండిపోకుండా, మీ పార్ట్నర్ మెమరీస్‌తోనే ఉండిపోకుండా, మీకంటూ మీ కెరియర్ అనేది ఇంపార్టెంట్. సో, దాన్ని చూసుకుంటే మీ పార్ట్నర్ అనుకోవాలి. ఎలా ఉండాలి అంటే మీ పార్ట్నర్ అనుకోవాలి, ఒకరోజు మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు తను బాధపడాలి. అలాంటి పొజిషన్‌లో మీరు ఉండే విధంగా ఉండాలి. అంతేకాని ఎప్పుడన్నా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీ పార్ట్నర్ మీకు కలిసినా, లేకపోతే మళ్ళీ వచ్చినా ఎలా అనిపించాలంటే వీళ్ళని మిస్ చేసుకోవడం మంచి పనయిందిరా దేవుడా అన్నట్టుగా చేసుకోకూడదు. ఇలా మిస్ చేసుకున్నందుకు బాధపడే విధంగా మీరు అనేది కెరియర్‌లో కానివ్వండి, కాన్ఫిడెన్స్‌లో కానివ్వండి, మీ లైఫ్ అనేది మీరు సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మీ లైఫ్ అనేది బాగుంటుంది. సో, స్పెషల్‌గా నేను ఈ వీడియో చేసింది ఎందుకంటే, నా దగ్గర చాలామంది రీడింగ్స్‌కి వస్తూ ఉంటారు కదా! చాలామంది వాళ్ళు మోసం చేశారనే రీడింగ్‌లో వస్తది. అండ్ వాళ్ళకి ఆ ఫ్యాక్ట్ తెలుసు. వాళ్ళు చెప్తూ ఉంటారు, లేదంటే ఇలా నన్ను మోసం చేశారు, నమ్మించి మోసం చేశారు, వీళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పిన సరే వదిలేయండి. వాళ్ళు అలాంటి వాళ్ళని తెలిసినప్పుడు ఎందుకంటే మళ్ళీ క్వశ్చన్స్ అవే ఉంటాయి అన్నమాట. బాధపడుతుంటారు. బాధ పెయిన్ అనేది ఉండదని చెప్పను, పెయిన్ ఉంటుంది. నేను మోటివేట్ చేయడానికే ట్రై చేస్తాను వాళ్ళని. చాలా వరకు మోటివేట్ చేసి నేను వాళ్ళకి చెప్తాను, ఇలాంటి వాళ్ళండి, వాళ్ళ గురించి మానేసి మీరు మీ కెరియర్ తీసుకోండి, ఇలా చెప్తానే ఉంటారు. కానీ ఆ పెయిన్ అనేది తొందరగా తీసుకోవడానికి, యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండరు. అదంత ఈజీగా కూడా కాదనమాట, ఆ పెయిన్ని తీసుకుని యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అవ్వడం అనేది. సో, అందుకే నాకు అనిపించింది ఇలాంటి ఒక వీడియో చేయాలనిపించింది. అండ్ దానివల్ల నేను ఈ వీడియో చేశాను. సో, ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ ఏంటంటే మనకు నచ్చకపోయినా కూడా మనం యాక్సెప్ట్ చేసి లైఫ్లో ముందుకు వెళ్ళాలి. అదే స్ట్రక్ అయిపోవడం వల్ల మీ లైఫే స్ట్రక్ అయిపోతుంది. వాళ్ళ లైఫ్ హ్యాపీగానే వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతారు. వాళ్ళకంటూ కెరియర్ అని, వాళ్ళ గోల్స్ అని వాళ్ళు వెళ్తారు. కానీ కర్మ అనేది ఏదో ఒక రోజు ఫేస్ చేయాల్సింది ఏదో ఒక రూపంలో. వాళ్ళ కోట్లు ఉన్నా ఇప్పుడు ముఖేష్ అంబానీ కానివ్వండి, వీళ్ళందరూ కోట్లు ఉన్న రతన్ టాటా, వీళ్ళందరూ కోట్లు ఉన్నంత మాత్రం వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవనా? కాదు కదా. సో, కర్మ అనేది తప్పకుండా ఏదో ఒక రూపంలో వస్తుంది. మనీ ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ బాగోవచ్చు, రిలేషన్షిప్ ఉన్న వాళ్ళకి మనీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదో ఒక ప్రాబ్లం ఎప్పుడూ కూడా మన లైఫ్లో ఎప్పుడూ అప్ అండ్ డౌన్స్ అవుతూనే ఉంటాయి. కానీ మన లైఫ్లో స్ట్రక్ అయిపోకుండా ఏంటి అసలు ఎందుకు మనకి ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుందనేది తెలుసుకుని లైఫ్లో ముందుకు వెళ్ళి స్టెప్ తీసుకుంటేనే, లైఫ్లో పడిపోయాం కదా అని అక్కడే బాధపడుతూ కూర్చుంటే నెక్స్ట్ స్టెప్ పైకి ఎలా వెళ్తారు, వెళ్ళలేరు కదా. సో ఇదనమాట ఏదో నాకు తెలిసింది, నేను చెప్పాలనుకున్నది. ఈ కార్డ్స్ ద్వారా నాకు చెప్పించాయి. ఈ రీడింగ్ కూడా నేను అన్ఎక్స్పెక్టెడ్గా ముందు అనుకునే తీసిన రీడింగ్ అయితే కాదు, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన రీడింగ్ అనమాట. సో మేబీ బాబా ఇలా చెప్పించాడు అని నేను అనుకుంటున్నాను. సో అట్లీస్ట్ ఒక 1000 మంది చూస్తే ఒక్కరైనా చేంజ్ అవుతారేమో అన్న ఉద్దేశంతో నేను వీడియో తీశాను. ఈ రీడింగ్ కూడా ఎవరికైతే కనెక్ట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి. తప్పకుండా మీ లైఫ్లో చేంజ్ అనేది మీరే చూస్తారు. ఫర్దర్గా ఏదో ఒక రోజు నాకు కామెంట్ చేస్తారనమాట, నేను మార్చుకున్నానన్న ఉద్దేశంతో. అలా ఒక్కళ్ళ కోసమే చేసాను. 1000 మందిలో 999 మందికి నచ్చకపోవచ్చు, కానీ ఆ ఒక్క పర్సన్ ఉంటారు కదా, ఒక్క పర్సన్ కోసమే చేంజ్ అవుతారన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రీడింగ్ అనేది బాబా ద్వారా బాబా నా చేత చెప్పించారని నేను అనుకుంటున్నాను. సో ఇదనమాట మా video. So thanks for watching my video.